ఈ దినం వినుకొండ ఆ, వాసి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము శ్రీ వేమల శ్రీనివాసరావు గారిని బీసీ యునైటెడ్ ఫ్రంట్ ప్రెసిడెంట్గా అపాయింట్ చేస్తున్నాను. ఆయన ఇక ఇక మీదట ఈ బూత్ కమిటీస్ కానీ, మండల కమిటీస్ కానీ, డిస్ట్రిక్ట్ కమిటీ కానీ అన్నీ కూడా కమిటీలన్నీ వేసి ఏమి కంప్లీట్గా పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి, గ్ర బడుగు బలహీన వర్గాలందరినీ కూడా కలుపుకొని పోవాలని చెప్పేసి, ఏమి డౌన్ ట్రాడన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏ, పార్టీలో చేర్చుకొని పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ అతన్ని ఈ దినము ఆ, ఈ ఆంధ్రప్రదేశ్ స్టేటు రాష్ట్ర బీసీ యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షునిగా ప్రకటిస్తున్నాను, అపాయింట్ చేస్తున్నాను. ధన్యవాదాలు.
Okay, thank you.
Thank you.
ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి B C United Front party national అధ్యక్షులు పాలూరు రామకృష్ణయ్య గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఆంధ్ర రాష్ట్రంలో ఖచ్చితంగా బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీని బలోపేతం చేస్తాను. గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి వరకు పార్టీని బలోపేతం చేయడానికి నేను చాలా కృషి చేస్తానని ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీలు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు అందరినీ చేసుకుని, అందరినీ బలోపేతం చేసుకుని రాష్ట్రంలో రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లను గెలుచుకుంటామని, మరి కా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తానని, అన్ని జిల్లాల్లో కూడా మా బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ తరఫున మీటింగులు పెట్టి ప్రజలను బలోపేతం చేసి, ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందే విధంగా మా పార్టీని ముందుకు తీసుకెళ్తానని, మరి కమిటీ సభ్యులందరికీ కూడా మరి జాతీయ నాయకు జాతీయ నాయకులైనటువంటి మన పాలూరు రామకృష్ణయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నాకు ఈ సందర్భంగా, పార్టీ సందర్భంగా నాకు ఆంధ్ర రాష్ట్ర ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు పార్టీ తరఫున ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం మరి తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీసీ యునైటెడ్ ఫ్రంట్ కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.